Hi friends, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ఈ మలిచూరి ఈత గేదె అయితే పాడి గేదె అమ్మకానికైతే ఉంది. ఇది ఈని జస్ట్ నాలుగు రోజులైతే అవుతుంది. పూటకి ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇస్తుంది. ఇది తూర్పుగోదావరి జిల్లా కాకినాడ my location వచ్చి. ఒకవేళ దీనికి పాల కోసం ఎవరైనా గేదె కావాలంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఫుల్ ముర్రా జాతి. దీని దూడ వచ్చి పెయ్యి దూడ పెట్టింది. అలాగే ఈ గేదె కాస్ట్ అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరికైనా పాల కోసం గేదె కావాలి అంటే, మంచి సెకండ్ ఈత గేదె కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా మంచి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Don't forget to subscribe my channel.